ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. శివుడికి ఇష్టమైన ఈ కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో శివకేశవులను పూజిస్తే సకల సౌఖ్యాలు పొందడంతో పాటు కైలాస ప్రాప్తి వరిస్తుందని నమ్మకం. అయితే మరికొన్ని రోజుల్లో పవిత్రమైన ఈ కార్తీక మాసం ముగిసిపోతుంది. కార్తీక మాసంలో చేసే కొన్ని పరిహారాలకు ఖచ్చితంగా ఫలితం లభిస్తుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైన ఈ కార్తీక మాసంలో ఈ వీడియోలో చెప్పే కొన్ని పరిహారాలను పాటించి చూడండి. ఖచ్చితంగా 100% ఫలితం ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక మాసం ముగిసేలోపు కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటిస్తే ఆ పరమేశ్వరుని ఆశీర్వాదంతో మీ జీవితంలో అష్టైశ్వర్యాలను, భోగభాగ్యాలను పొందవచ్చు. రావి చెట్టును పరమ పవిత్రంగా భావిస్తారు. రావి చెట్టులో సకల దేవతలు నివసిస్తారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి రావి చెట్టుకు నమస్కారం చేసుకుంటే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని కూడా పొందవచ్చు. అలాగే మనలో చాలా మంది ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే ఉసిరి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి ఉసిరి చెట్టు చుట్టూ 5 ప్రదక్షిణలు చేస్తే మీ ఇంటికి ఉన్న పేదరికం తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ కార్తీక మాసం నెల రోజుల పాటు ఆ పరమేశ్వరుడు పార్వతీ సమేతంగా శివాలయంలో నివసిస్తాడు. కాబట్టి కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళినప్పుడు ధ్వజస్తంభం దగ్గర ఒక దీపం వెలిగించి ధ్వజస్తంభాన్ని ముట్టుకొని నమస్కారం చేసుకుంటే ఆ శివయ్య సంపూర్ణ అనుగ్రహం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. శివాలయంలోకి అడుగు పెట్టిన తరువాత ముందుగా ధ్వజస్తంభానికి నమస్కారం చేసి తరువాత నందీశ్వరుడికి నమస్కారం చేసి శివుడిని దర్శనం చేసుకోవాలి. శివుడిని దర్శించుకుని బయటకు వచ్చాక ఎట్టి పరిస్థితుల్లోనూ ధ్వజస్తంభానికి నమస్కారం చేయకూడదు. ఇలా చేస్తే శివుడిని దర్శించుకున్న పుణ్యఫలం లభించదు. అలాగే శివాలయం గోపురంలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళినప్పుడు శివాలయంలో ఉన్న గోపురాన్ని చూస్తూ మీ మనసులో ఒక కోరిక కోరుకొని ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 3 సార్లు జపిస్తే మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. నవంబర్ 17వ తేదీన చివరి కార్తీక సోమవారం వచ్చింది. అన్ని సోమవారాల కంటే చివరి కార్తీక సోమవారానికి చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి శివుడికి ప్రీతికరమైన ఈ చివరి కార్తీక సోమవారం రోజు ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి 365 ఒత్తుల దీపం వెలిగించాలి. అలాగే ఈ రోజున నదిలో దీపాలు వదిలితే మీ కుటుంబానికి సిరి సంపదలు సిద్ధిస్తాయి. మీ మనసులో ఉన్న కోరికలు ఏమైనా సరే అవి త్వరగా నెరవేరాలంటే ఈ చివరి కార్తీక సోమవారం రోజున ఇంట్లో పూజ చేసి ఉపవాసం ఉంటే మీ మనసులో కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఉసిరిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కార్తీక మాసంలో ఉసిరి దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ ఉసిరి దీపం పెట్టేటప్పుడు నేలపైన ఉసిరికాయ పెట్టకూడదు. ఒక తమలపాకు వేసి దానిపైన పసుపు కుంకుమలు వేసి వాటిపైన మాత్రమే ఉసిరి దీపం వెలిగించాలి. కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగించిన వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో అఖండ ధనయోగం సిద్ధిస్తుంది. ఓం నమఃశివాయ అనే మంత్రానికి ఎంతో గొప్ప శక్తి ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉదయం స్నానం చేసిన తరువాత మీ పూజ గది ముందు కూర్చొని ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి శివుని ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది. శ్రీ యంత్రానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో శ్రీ యంత్రాన్ని మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంటి సంపద క్రమం క్రమంగా పెరిగిపోతుంది. త్వరలోనే మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ కార్తీక మాసంలో లక్ష్మీ అష్టోత్తరం పారాయణం చేస్తే మీ జీవితంలో ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోయి మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అలాగే మీ పూజ గదిలో శివలింగం పెట్టుకుంటే మీ ఇంటికి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఈ కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళినప్పుడు శివాలయం నుండి విభూదిని ఇంటికి తెచ్చుకొని ఆ విభూదిని ప్రతిరోజు పెట్టుకుంటే ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. శివాలయంలో ఉండే శివలింగానికి గంధం సమర్పిస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మిగతా ఆలయాల్లో లాగా శివాలయంలో ప్రదక్షిణలు చేయకూడదు. శివాలయానికి వెళ్ళిన భక్తులు చండీశ్వరుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేయాలి. జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే ఆ శివయ్య తొందరగా కరుణిస్తాడు. డబ్బు సమస్యలతో బాధపడేవారు చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. అదే పడమటి ముఖంగా దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి. ఉత్తర ముఖంగా దీపం వెలిగిస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. కార్తీక మాసంలో స్త్రీలు తులసి పూజ చేసేటప్పుడు తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి తులసి చెట్టు పైన పసుపు, కుంకుమలు, అక్షింతలు వేసి నమస్కారం చేస్తే స్త్రీలకు ఐదవతనం కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే మీ చేతుల మీదుగా గోవుకు ఆహారం తినిపించండి. మీ జీవితం అద్భుతంగా మారి కుబేర యోగం ప్రాప్తిస్తుంది. గోవులకు సేవ చేయడం వల్ల జన్మ జన్మల పాపాలు నశించి సులభంగా దైవానుగ్రహం లభిస్తుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో సాయంత్రం చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది.
కాబట్టి ప్రతిరోజు సాయంత్రం సమయంలో దేవుడి ముందు కర్పూరం వెలిగించి దేవుడికి హారతి ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశించి ఇంట్లో ఆనందం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య తగాదాలు తొలగిపోయి దేవుని ఆశీస్సులు లభిస్తాయి. కార్తీక మాసంలో నువ్వులను దానం చేస్తే సకల పాపాలు నశిస్తాయి. కార్తీక మాసంలో ఉదయం సాయంత్రం స్నానం చేసి తప్పకుండా ఇంట్లో దీపారాధన చేయాలి. ఏ ఇంట్లో అయితే ఉదయం సాయంత్రం ఇంట్లో దీపారాధన చేస్తారో ఆ ఇంటికి లక్ష్మీ కటాక్షం తప్పక కలుగుతుంది. కార్తీక మాసంలో తప్పకుండా నదీ స్నానం చేయాలి. నదీ స్నానం చేయలేని వారు నీటిలో గంగాజలం వేసుకొని స్నానం చేయవచ్చు. గంగాజలం కూడా అందుబాటులో లేని వారు స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకొని స్నానం చేస్తే నదుల్లో స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.